ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య టీ20 సిరీస్ ఆసక్తిగా సాగుతోంది. ఇప్పటికే 3 మ్యాచ్లు కంప్లీట్ అవ్వగా ఇండియా 2, ఇంగ్లాండ్ 1 మ్యాచ్ గెలిచాయి. ఇక సిరీస్లో భాగంగా నాలుగో మ్యాచ్ జనవరి 31న జరగనుంది. పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. రాత్రి 7 గంటలకు ఈ మ్యాచ్ స్టార్ట్ కానుంది. ఇక ఈ మ్యాచ్ రెండు జట్లకు కీలకం కానుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే సిరీస్ టీమిండియాకు వస్తుంది. అదే ఇంగ్లాండ్ గెలిస్తే 2-2తో సమానంగా ఉంటుంది. గెలిచే మూడో మ్యాచ్లో ఓడిన భారత్ నాలుగో మ్యాచ్లో గెలవాలని భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా తుది జట్టు చూస్తే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, పాండ్యా, రమణ్దీప్ సింగ్, శివం దుబే, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, షమి, అర్షదీప్ సింగ్ తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా మొదట బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. గత 3 మ్యాచ్ల్లో బౌలింగ్ చేయడంతో భారత్కి భారీగా పరుగులు చేసే అవకాశం రాలేదు. అందుకే ఫస్ట్గా బ్యాటింగ్ చేయాలని టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ చేయొచ్చు. పూణే పిచ్ కూడా బ్యాటింగ్కి సహకరిస్తుంది. దాంతో భారీ స్కోరు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్లో రాణించాలి. గత మ్యాచ్లో టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ అంతా విఫలమయ్యారు. ముఖ్యంగా సంజు శాంసన్ ఈ సిరీస్లో నిరాశపరిచాడు. మూడో మ్యాచ్లో పెద్ద స్కోర్ చేయలేదు. కాబట్టి నాలుగో మ్యాచ్లో సంజు భారీగా పరుగులు చేయాల్సిన అవసరం ఉంది. ఇక మరో ఓపెనర్ అభిషేక్ కూడా మొదటి మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసి తర్వాత 2 మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. కాబట్టి ఈ ఇద్దరు భారీగా ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇవ్వాల్సి ఉంది. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వరుసగా బ్యాటింగ్లో విఫలమవుతున్నాడు. ఒక్క మ్యాచ్లో కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేదు. దాంతో సూర్య కూడా బ్యాట్కి పని చెప్పాలి. ఇక తిలక్ వర్మతో పాటు శివం దుబే, రమణ్దీప్ సింగ్ కూడా రాణిస్తే టీమిండియాకి మంచి స్కోర్ వస్తుంది. ఇక బౌలింగ్లో టీమిండియా వరుణ్ చక్రవర్తి మీదే ఎక్కువ ఆధారపడుతుంది. మూడో మ్యాచ్లో డ్రా చేసిన అర్షదీప్ సింగ్ తిరిగి జట్టులో చేరనున్నారు. షమీ కూడా రాణిస్తే ఇంగ్లాండ్ని తక్కువ స్కోర్కి కట్టడి చేయొచ్చు. బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా రాణిస్తేనే టీమిండియా విజయం సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా బ్యాటింగ్లో సత్తా చాటాలి. కీలక ఆటగాళ్లు ఫామ్లోకి రావాలి. మరి ఈ మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.